ఫ్రెండ్స్, పవన్ ఆదేశాలు జారీ, తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. ఈ విషయాలను తెలియాలనగా వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయడం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఏపీలో నిర్మాతలతో వివాదాల కారణంగా సినీ థియేటర్లు మూసివేయాలని గతంలో ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు తీసుకున్న నిర్ణయంపై ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ తాజా చిత్రం హరిహర వీరమల్లు విడుదల వేళ ఇలా సినీ థియేటర్లు మూసేయాలన్న నిర్ణయంపై ఫైర్ అయ్యారు. దీంతో టాలీవుడ్ పెద్దలు ఒక్కొక్కరిగా బయటికి వచ్చి తమకు దీంతో సంబంధం లేదని చెప్పేశారు. అలాగే నిర్ణయం తీసుకున్న వారు కూడా వెనక్కి తగ్గారు. అయితే థియేటర్లు బంద్ నిర్ణయంపై స్పందిస్తూ పవన్ కళ్యాణ్ టాలీవుడ్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వారికి కృతజ్ఞత లేదన్నారు. అలాగే ఇకపై థియేటర్లపై కఠినంగా వ్యవహరిస్తామని ప్రకటించారు. అన్నట్లుగానే ఇవాళ ఆయన కీలక ఆదేశాలు ఇచ్చారు. సినిమా హాలు నిర్వహణ పకడ్బందీగా ఉండాలని సూచించారు. థియేటర్లో ఆహార పానీయాల నాణ్యత, ధరలపై నియంత్రణకు చర్యలు తీసుకోవాలన్నారు. తన సినిమా అయినా సరే టికెట్ ధరల పెంపు కావాలంటే ఫిల్మ్ ఛాంబర్ ద్వారానే ప్రభుత్వాన్ని సంప్రదించాలన్నారు. రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ ఎప్పటికప్పుడు సమన్వయం చేస్తుందన్నారు. సినిమా హాళ్లు బంద్ వెనుక ఉన్న శక్తులేమిటో విచారించాలని ఆదేశించారు.